Welcome to Star nine News.
Prakasam జిల్లా ఎర్రగొండపాలెం మండలం పాలంక దైవ దర్శనం వెళ్లే యాత్రికులు నాగార్జున సాగర్ శ్రీశైలం పెద్దపులులు అభయారణ్యం పరిధిలోని గంజివారిపల్లి అటవీ క్షేత్రం నందలి గల పాలంక తొలి ఏకాదశి తిరునాళ్లకు వచ్చే భక్తులు ఎలాంటి ప్లాస్టిక్ వస్తువులు అనగా plastic glass, plastic plates, plastic luggage సంచులు, plastic water bottles, plastic water packets, plastic biscuits packets మొదలగు ఏ విధమైన సింగిల్ యూజ్ ప్లాస్టిక్ ను తీసుకొని రావద్దని దోర్నాల సబ్ డిఎఫ్ఓ వేణు ఒక ప్రకటనలో కోరారు. అదేవిధంగా పెద్ద పులుల అభయ అరణ్యంలో మద్యపానం, ధూమపానం, వంట వండుట, రాత్రిళ్ళు బస చేయుట నిషిద్ధం. నడిచి వెళ్లే యాత్రికులకు ప్రవేశం లేదు అని తెలిపారు. బైక్లకు రెండు వందల రూపాయలు మరియు జీబులకు ఎనిమిది వందలు పర్యావరణ నిర్వహణ రుసుమును చెల్లించాలని తెలిపారు.
ప్యాకెట్లు వేయరా చాలు.
మళ్ళీ మొత్తము వెనక తీసుకుంటాం.
తీసుకొస్తాం. గోతంలో వేసి గోతంలో వేసుకొని
ఇవన్నీ మళ్ళీ అక్కడ పడేయకూడదు మీరు.
తీసుకొస్తాం.
తీసుకొస్తాం.